Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే సార్.
నమస్తే.
సో salaar movie చాలా రసవత్తరంగా రిలీజ్ అయింది చాలా థియేటర్స్లో.
యా
సో ఈ మూవీతో బెనిఫిట్ షోలు కూడా పడినాయి. బెనిఫిట్ షోలు పడి చాలా ఇయర్స్ అవుతుంది. సో మూవీ విశేషాలు ఏంటి, ఎలా ఉంది సార్ మూవీ?
యా ఈ మూవీకి రెస్పాన్స్ బిగినింగ్లో చూస్తే చాలా విపరీతంగా ఉంది రెస్పాన్స్. అర్ధరాత్రి నుంచి పోస్టులు పెట్టేస్తున్నారు సోషల్ మీడియాలో. ముఖ్యంగా యూఎస్లో ముందే రిలీజ్ అవ్వడం, దానివల్ల అక్కడి నుంచి కూడా పోస్టులు పెట్టారు. ఇక్కడ కూడా ఒక ఇరవై థియేటర్ల పైన అర్ధరాత్రి నుంచి స్టార్ట్ అయింది, ఒంటి గంట నుంచి. సో ఇక మూవీలోకి వెళ్తే ప్రధానంగా దీంట్లో కాస్టింగ్ వచ్చి Prabhas, పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు, శృతి హాసన్, ఈశ్వరీరావు వీళ్ళు ప్రధానంగా. ఇక టెక్నీషియన్ల విషయానికి వస్తే ప్రశాంత్ నీల్ డైరెక్టరు, హొంబలే ఫిల్మ్స్, విజయ్ కిరంగదూర్ కన్నడ ఆయన, సో తను ప్రొడ్యూసరు. భువన్ గౌడ్ గతంలో కేజీఎఫ్కి చేసిన కెమెరామ్యాన్. తర్వాత రవి బస్రూర్ తను కూడా కేజీఎఫ్కి మ్యూజిక్ చేశాడు. సో సేమ్ టీముని తీసుకున్నాడు. ఇక కథ విషయానికి వస్తే అస్సాంలో ఒక బొగ్గు గనుల్లో prabhas పనిచేస్తుంటాడు. వాళ్ళమ్మ అక్కడ పిల్లలకి పాఠాలు చెప్తూ ఉంటుంది. అతను సైలెంట్గా నిశ్శబ్దంగా ఉంటాడు. వాళ్ళమ్మ కూడా ఎలాగంటే తను పొరపాటున ప్లాస్టిక్ నైఫ్ను పట్టుకున్నా కూడా టెన్షన్ పడిపోయి దాన్ని తీసేస్తుంటుంది. ఒక కంగారు అలా ఉంటుంది అనమాట. అంటే ఒక అండర్ డాగ్ క్యారెక్టర్ లాగా ఉంటుంది ప్రభాస్ది. కాకపోతే మనకు అర్థమవుతూ ఉంటుంది ఏదో ఉంది అన్నట్టుగా ఉంటుంది అనమాట. సో ఆ టైంలో ఆద్య అనే అమ్మాయి, ఆద్య అంటే శృతి హాసన్, అమెరికాలో వాళ్ళ నాన్నకి చెప్పకుండా ఇండియాకి వచ్చేస్తుంది. తను అస్సాంలో కిడ్నాప్కి గురవుతుంది. ఆ కిడ్నాప్ నుంచి prabhas ఎలా కాపాడి తన తన దగ్గరికి ఎలా పిలిపించుకున్నాడు అనేది అక్కడ చూపిస్తారు. దాని తర్వాత ఇరవై ఐదేళ్ల తర్వాత తన చిన్ననాటి ఫ్రెండు మన్నార్, వరద మన్నార్ అంటారు అతని పూర్తి పేరు వరదరాజ మన్నార్, అతను వెతుక్కుంటా వస్తాడు. ఈ కాన్సార్ అనే ఒక సామ్రాజ్యం ఉంటుంది. ఆ కాన్సార్లో అనేక కుట్రలు జరుగుతాయి. వీళ్ళ నాన్న రాజమన్నార్, జగపతి బాబు క్యారెక్టర్. సో తను బయటికి ఒక పని మీద వెళ్తాడు. సో తను వెళ్ళినప్పుడు ఆ సామంతరాజులు వాళ్ళు కుట్ర చేసి అప్పటి వరకు ఉన్న యుద్ధ విరమణ ఒప్పందం, దాన్నే సీజ్ ఫైర్, సినిమా పేరే సలార్ the cease fire కదా. సీజ్ ఫైర్ అంటే యుద్ధం చేయకుండా ఉండడానికి ఒక ఒప్పందం ఉంటుంది. ఆ ఒప్పందం రద్దు కోసం ఓటింగ్ జరుగుతుంది. సో ఆ క్రమంలో ఇతను భయ వచ్చి తన హెల్ప్ అడుగుతాడు. తను వెళ్ళి ఎలా తన సమస్యని తీర్చాడు అనేది బేసిక్గా కథగా మనం కథగా చెప్పుకుంటే. అయితే దీన్ని స్క్రీన్ ప్లే ఇంట్రెస్టింగ్గా చేశాడు. తనకి స్క్రీన్ ప్లే మీద మంచి పట్టుంది. మనం ఉగ్రంలో కానీ కేజీఎఫ్లో కానీ చూడొచ్చు. దీంట్లో కూడా స్క్రీన్ ప్లే ఇంట్రెస్టింగ్ తీశాడు. ముఖ్యంగా పిల్లల కిడ్స్ ఇంట్రడక్షన్ సీన్ కానీ prabhas ఇంట్రడక్షన్ సీన్ కానీ అదిరిపోయినాయి. దాని తర్వాత ఎస్టాబ్లిష్ చేయడానికి టైం తీసుకున్నాడు. ఒక నలభై ఐదు నిమిషాల పాటు కథ కొద్దిగా స్లోగా నడుస్తూ ఉంటుంది. మళ్ళీ ప్రీ ఇంటర్వెల్ నుంచి ఒక ఫుల్ బ్యాంగ్లోకి వెళ్ళిపోతుంది, ఫుల్ యాక్షన్ సీక్వెన్స్లోకి వెళ్ళిపోతుంది. ఇంక ఇంటర్వెల్ అయితే అల్టిమేట్, దాదాపు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఉంటుంది ఇంటర్వెల్ బ్లాక్ ఫైట్ సీక్వెన్సెస్. ఆ యాక్షన్ సీక్వెన్సెస్ అయితే అల్టిమేట్ ఉన్నాయన్నమాట. ఇంటర్వెల్ అయితే గూస్ బంప్స్ అందరికీ. సో ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్లోని కూడా అందరూ మర్చిపోతారు. తర్వాత సెకండ్ ఫస్ట్ హాఫ్ అయితే కంప్లీట్గా చాలా బాగుందని చెప్పచ్చు ఓవరాల్గా. ఇక సెకండ్ హాఫ్లోకి వెళ్తే సెకండ్ హాఫ్ మిక్స్డ్ ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే సెకండ్ హాఫ్లో కాన్సారా సామ్రాజ్యానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయడం మొదలుపెట్టాడు. దానివల్ల ఏంటంటే అనేక ట్రైబ్స్ పేర్లు వస్తూ ఉంటాయి, అవి మనకి గుర్తుండవు అంతవరకు. ఆ శౌర్య పర్వ అనే ట్రైబ్ మాత్రం గుర్తుంటుంది, ఎందుకంటే దాని పేరే సెకండ్ సినిమా పేరు శౌర్య పర్వ.
శౌరణ్య పర్వ.
అదొకటే మనకి ఆ ట్రైబ్ది ఇది గుర్తుంటుంది తప్ప మిగతా ఏవి కన్ఫ్యూజ్ అవుతాయి అవుతాం. అయితే అక్కడక్కడ ఫైట్స్ మాత్రం మళ్ళీ ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సెకండ్ హాఫ్లో కూడా. ముఖ్యంగా ప్రభాస్ని మనం ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నారో అంతకంటే ఎక్కువగా చూపించాడని చెప్పచ్చు. ముఖ్యంగా ఒక ఫై రెండు ఫైట్స్ ఉన్నాయి ఓవరాల్ సినిమాలో, రెండు అయితే అల్టిమేట్గా తీశాడు. గూస్ బంప్స్ ఖచ్చితంగా వస్తాయి ఎవరికైనా. ఆ రెండు ఫైట్స్ కోసమే ఈ సినిమా చూడొచ్చు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది, అంత బాగా తీశాడు. సో అంటే ప్రభా ఈ ప్రభాస్ని ఈ మధ్యకాలంలో ఇలా ఎవరు ఎలివేట్ చేయలేదు. స్లో మోషన్ నడక కానీ మామూలుగానే కే కేజీఎఫ్లో కూడా మనం చూస్తాం స్లో మోషన్ హీరో ఎలివేషన్స్. ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక ఎలివేషన్ ఉంటుంది హీరోది. ఆ హీరో ఎలివేషన్ తప్ప సినిమా ఏమీ లేదనే వాళ్ళు కూడా ఉన్నారు. దీంట్లో కూడా ప్రభాస్ని అలా ఎలివేట్ చేస్తూ వచ్చాడు. ఒక అండర్ డాగ్గా చూపించి అతన్ని ఎలివేట్ చేయడం అనేది బాగా ఆ స్కీమ్ బాగా వర్కౌట్ అయింది దీంట్లో. అయితే కథగా ఎమోషనల్ పరంగా తీసుకున్నప్పుడు అంత గొప్పగా లేదని చెప్పాలి. అంటే మనం బాహుబలి ఇలాగా మనకు అన్నీ గుర్తుంటాయి కదా ఎమోషన్స్, ఇది అంతా లేదు. ఎందుకంటే ఇది హీరో సినిమా కాదు, hero friend cinema. Hero friend కోసం హీరో చేసేదే కదా మొత్తం పోరాటం. అందువల్ల మనం కనెక్ట్ అవ్వడం కొద్దిగా కష్టం అవుతుంది. అంటే ఏదో వీళ్ళకిద్దరికి ఏదో హిడెన్ అజెండా ఉంది అనేది చూపిస్తారు కానీ అది చెప్పడు, ఎందుకంటే అది నెక్స్ట్ సినిమాలో వాడడం కోసం ఇది పెట్టినట్టుగా కనబడుతుంది. అందువల్ల ఏమవుతుందంటే సెకండ్ హాఫ్లో ఆ ఎమోషన్స్తో కనెక్ట్ అవ్వడం కొద్దిగా ఇబ్బంది.
మామూలుగా మాస్ ఆడియన్స్ అయితే ఈ ఫైట్స్కి దీనికి కనెక్ట్ అయిపోయి ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఒక మంచి సినిమా చూడాలని ఫీల్ ఫీల్ తెలియని వాళ్ళు, ఎక్స్పెక్టేషన్ తెలియని వాళ్ళు, ఎందుకంటే ఇది ఎమోషనల్ సినిమా అని ప్రశాంత్ నీల్ అనేక సార్లు చెప్పాడు ఆ ఇంటర్వ్యూలో. కానీ అంత ఆయన చెప్పిన స్థాయిలో ఎమోషన్స్ మనకు కనెక్ట్ అవ్వవు. ఎందుకే మేజర్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే ప్రభాస్ కథ కాదు ఇది, ప్రభాస్ ఫ్రెండ్ కథ కాబట్టి ప్రభాస్ ఫ్రెండ్ కోసం ప్రభాస్ వెళ్తున్నాడు. సో దానివల్ల మనకి ఇతనితో క ఈ హీరో ఎమోషన్తో కనెక్ట్ అవ్వడం కష్టం అవుతుంది. సో ఇది బేసిక్గా అంటే సెకండ్ హాఫ్ ఎందుకు ఇంత డీటెయిల్గా అతను చెప్పుకుంటూ వెళ్ళాడంటే నెక్స్ట్ సినిమా కోసం సెకండ్ పార్ట్ కోసం సెకండ్ హాఫ్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వెళ్ళాడు. మామూలుగా మనకి ప్రశాంత్ నీల్లో ఉండే ఇదేంటంటే ఒక ఫిక్చువస్ వరల్డ్ని, ఒక కాల్పనిక ప్రపంచాన్ని క్రియేట్ చేస్తాడు, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాడు. ఆ దాంట్లో ఉండే రూల్స్ ఏంటి, దాంట్లో ఆ గేమ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తాడు. దా అది దీంట్లో కూడా అదే చేశాడు. అంటే మన కేజీఎఫ్కి దీనికి కూడా చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. కేజీఎఫ్లో కూడా తల్లి రోల్ ఉంటుంది ఎక్కువగా, దీంట్లో కూడా తల్లిది ఉంది. కానీ కానీ ఇది తల్లి కొడుకుల కథ కాదు ప్రధానంగా ఇప్పటి వరకైతే. సెకండ్ హాఫ్లో ఏదైనా వస్తుందేమో చూడాలి. సో అందువల్ల కొద్దిగా ఎమోషనల్ వీక్ అని చెప్పాలి సినిమా. ఇది కంప్లీట్గా యాక్షన్ సినిమాగా చూసినప్పుడు చాలా గొప్పగా ఉంది, కానీ ఎమోషనల్ పరంగా కొద్దిగా వీక్గా ఉంది. అందుకని ఒక కేజీఎఫ్నో ఒక బాహుబలినో మాత్రం ఎక్స్పెక్ట్ చేసి సినిమాకి వెళ్ళకూడదు. మామూలుగా వెళ్తే మాత్రం డిసప్పాయింట్ కారు. కానీ నాకు వచ్చిన ఫీలింగ్ ఏంటంటే దీన్ని ఇంకొంత ఒక ఇరవై నిమిషాలు కట్ చేసి ఉంటే మూడు గంటలు అవసరం లేదు ఈ సినిమాకి, కొంచెం ఇంకా బాగుండేది. ఎందుకంటే అక్కడక్కడ సెకండ్ హాఫ్లో లాగుడు కనపడుతుంది. అట్లాగే క్లైమాక్స్ కూడా ఓల్డ్ కైండ్ ఆఫ్ క్లైమాక్స్, అది కూడా సాగతీతగా కనబడుతుంది. మనం రెగ్యులర్గా సినిమాలు చూసేవాడికి అర్థమైపోతుంది, ఏంద్రా ఇది లాగుతున్నాడు మనోడు అని, ఆ టైప్ ఉంది. అయితే యాక్షన్ సీక్వెన్స్లు వీటన్నిటినీ మరిపించేస్తుంది, అది మాత్రం చెప్పచ్చు. చాలామంది ఏమంటున్నారంటే రాజమౌళిని బోయపాటి సీనుని మిక్సీలేసి కుమ్మినట్టు చేశాడు మనోడు అని చెప్తున్నారు. అదైతే ఖచ్చితంగా బాగుంది. ఈ slow motion walk, slow motion episodes అంతా కూడా చాలా బాగున్నాయి. ప్రభాస్ని చూపించింది. ఒక సీన్లో కంప్లీట్గా బేర్ బాడీతో ఉంటాడు ప్రభాస్, అది కూడా ఎక్స్ట్రాడినరీగా చేశారు. అయితే ప్రభాస్ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకు పెద్దగా లేవు దీంట్లో. ఎందుకంటే ఇది ప్రభాస్ ఓన్లీ ఫైట్స్కి వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ కోసం చేస్తున్నాడు కాబట్టి ప్రభాస్కి ఒక ఎమోషనల్ స్టోరీ కానీ ఉండి మనం కనెక్ట్ అయ్యి వేరే రకంగా ఉండేది.
సో అట్లాంటివి మిస్ అయినా కానీ ఓవరాల్గా ఇది యాక్షన్ సినిమాగా మాత్రం బ్రహ్మాండంగా ఉందని చెప్పచ్చు. ఇక యాక్టర్స్ పరంగా ఆ, ప్రభాస్ని పక్కన పెడితే ఆ, పృథ్వీరాజ్ సుకుమారన్ చాలా బాగా చేశాడు. ఆ, తర్వాత ఈశ్వరరావు ఆ, చాలా బాగా చేసింది. ఆ, ఈ అమ్మాయి పర్వాలేదు, ఆ అమ్మాయికి పెద్ద అంటే చిన్న టర్నింగ్ తిప్పే క్యారెక్టర్ అమ్మాయిది ఆద్య అది, బట్ అంత గొప్పగా ఆ అమ్మాయి అయితే చేయలేదు. ఇక జగపతి బాబు మామూలే. ఆ, అట్లాగే చాలామంది ఆర్టిస్టులు దీంట్లో ఉన్నారు. మనం మ- చూస్తే గుర్తుపడతాం వాళ్ళని, పేర్లు గుర్తుండవు కానీ. సో వాళ్ళందరూ కూడా బాగా చేశారు.
అంటే prabhas నుంచి ఏమన్నా ఫ్లాష్ బ్యాక్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా సార్?
ఆ, అదే ఇప్పుడు నెక్స్ట్ సినిమాకి వస్తుంది. అంటే వీళ్ళిద్దరికీ ఏదో ఉంది కథ అనేది తెస్తుంది. ఎందుకంటే ఆ, ఒక ఫ్రెండ్స్గా వెళ్ళి తన ఫ్రెండ్ కోసం తను ఇంత రిస్క్ తీసుకొని అంతమంది ఫైట్ చేసి ఫైనల్గా ఈ ఫ్రెండ్తో ఎందుకు ఆ, శత్రు శత్రుత్వం వచ్చింది అని అంటే తెలుస్తుంది మనకి వీళ్ళిద్దరి ఇది.
చూపిస్తారా సార్ last?
సో అది బేసిక్గా ఈ సినిమాలో ఉంది. సో ఓవరాల్గా ఏంటంటే యాక్టర్స్ పెర్ఫార్మెన్స్ బాగుంది. ఫస్ట్ చెప్పుకోవాల్సింది అయితే హైలైట్ అయితే action sequences, next actors, B G M కూడా కొన్ని చోట్ల ఇంకా బాగుంటే బాగుండన్న ఫీలింగ్ అయితే వస్తుంది మనకి. కేజీఎఫ్లో ఉన్నంత బీజిఎం ఎఫెక్ట్ దీంట్లో రాలేదు. అక్కడక్కడ బాగుంది, అక్కడక్కడ వీక్గా ఉంది. కెమెరా వర్క్ చాలా బాగుంది. ఆ, ఇక మైనస్లు చెప్పాలంటే పాటలు గొప్పగా లేవు, రొమాన్స్ లేదు, ఆ, తర్వాత క్లైమాక్స్ వీక్గా ఉంది, సెకండ్ హాఫ్ కన్ఫ్యూజన్ ఉంది. ఇవి ఇష్యూస్. బట్ హిట్ కావడానికి ఏవి అడ్డంకి అయితే కాదు. సో ఖచ్చితంగా హిట్ సినిమా ఇది. మన అనిమల్ రేంజ్ని దాటేస్తుంది ఖచ్చితంగా. ఆ, ఇది హిందీలో కానీ ఎక్కిందంటే ఇంక చెప్పలేము. ఖచ్చితంగా అయితే హిట్ సినిమా. ఆ, prabhas ఫ్యాన్స్ అయితే మాత్రం ప- వాళ్ళకైతే పండగ, మాస్ ఆడియన్స్కి కూడా పండగ ఇది. క్లాస్ ఆడియన్స్ ఎట్లా కనెక్ట్ అవుతారు అనేది చూడాలి. ఏదేమైనా నా rating three out of five.
Okay sir, thank you so much.